హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to vintage vyshu. ఎంతగానో వెయిట్ చేసిన శ్రావణ మాసం అయితే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఇయర్ కోసం ఇవన్నీ స్టోర్ చేయాలి కదా, పదండి చేసేద్దాం.
అక్షంతలు శిరస్సుపై వేసుకొని శ్రీ వర మహాలక్ష్మీదేవి దేవత అనుగ్రహ.
డెకర్ చేసేప్పుడు ఎంత హ్యాపీగా ఎంత ఇంట్రెస్టింగ్గా చేస్తామో, తీసేప్పుడు కూడా అంతే జాగ్రత్తగా ఇవన్నీ ఎక్కడొక్కడ స్టోర్ చేసుకుంటే ఏంటి, మనకి కమింగ్ ఈవెంట్స్కి, నెక్స్ట్ ఇయర్ ఫెస్టివల్స్కి చాలా ఈజీగా యూస్ చేసుకోవచ్చు, మనకు కూడా ఈజీగా ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఇవన్నీ తీయడంలో మా భుజం అయితే హెల్ప్ చేస్తున్నారు. యాక్చువల్గా ఏంటి, ఈసారి ఎవ్రీ టైం 2-3 డేస్ ఉండడానికి ట్రై చేస్తాను. కానీ ఈసారి ఏమైంది, హరీ హరీగా ఎందుకు తీస్తున్నామంటే, యాక్చువల్గా నెక్స్ట్ వీడియో అదే పోస్ట్ చేయాలి. కాకపోతే ఏంటి, సరే ఇది ఫస్ట్ యాక్చువల్గా ఎవ్రీ టైం ఇలా రిమూవ్ చేసే వీడియో కూడా షేర్ చేస్తాను కదా, అంటే నాకు కూడా కొత్తగానే ఉంటుంది. ఈ టేబుల్ ఎలా పెట్టాను, అది ఎలా సెట్ చేశాను, ఆ లోపల అమ్మవారి లోపల ఏం పెడతాము, ఇవన్నీ ఎవరికైనా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కదా. నాకైతే చాలా క్యూరియస్ ఉంటుంది అనమాట. ఓకే ఇలా చేశారా, నెక్స్ట్ టైం అలా చేయాలి అని. సో అందుకని అయితే షేర్ చేస్తున్నాను. ఈసారి వరలక్ష్మి వ్రతం మా బర్త్డేస్ టైంలో వచ్చింది. కొంచెం హ్యాపీగా అనిపించింది. ఆహా బర్త్డేస్ టైంలో వచ్చింది, మంచిగా ఫెస్ట్ లాగా సెలబ్రేట్ చేసుకోవచ్చు అని వెంట వెంటనే బ్యాక్ టు బ్యాక్ అనమాట, నెక్స్ట్ డే నెక్స్ట్ డే. సో అందుకనేసి కొంచెం హరీ హరీ అయిపోయింది. మొత్తానికి మేమైతే బర్త్డేస్కి కొంచెం అవుటింగ్ లాగా ప్లాన్ చేసుకున్నాం. కానీ వెదర్ రిపోర్ట్ వల్ల కొంచెం డిసప్పాయింట్ అయ్యాం. ఎందుకంటే చూసారు కదా వెదర్ రిపోర్ట్ ఎలా చెప్పారో, వెళ్ళారా పోతారా అన్నట్టుగా చెప్పారు. కానీ ఏదో కొంచెం ట్రై చేసామన్నమాట. నెక్స్ట్ వీడియోస్లో అంటే నెక్స్ట్ వెంటనే గణేష్ చతుర్థి కాబట్టి గణేష్ చతుర్థి తర్వాత అయితే బర్త్డేస్ వీడియోస్ షేర్ చేస్తాను. ఇంకా యాక్చువల్గా 2-3 మెంబర్స్ అయినా అడుగుతారు నన్ను, లోపల ఏం పెట్టి సెట్ చేసావు, చాలా బాగుంది శారీ, చాలా బాగా కట్టారు అని. సో నాకు ఎవ్రీ టైం సర్ప్రైజింగ్గానే ఉంటుంది ఏం పెడతాను ఏంటి అని. ఈ పైన క్యాన్ మాత్రం బై డిఫాల్ట్ పెడుతున్నాను, కానీ లోపల మాత్రం కొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటాను. సో ఈసారి ఏమైనా అన్నీ పర్ఫెక్ట్గా అయ్యాయా, ఏమైనా యాడ్ చేస్తే బాగుంటుంది అని మీకు ఏదైనా అనిపిస్తే కామెంట్ చేయండి, నెక్స్ట్ ఇయర్కి చేంజ్ చేసుకుందాం. ఇక్కడ చూస్తున్నారు కదా, యాక్చువల్గా మా పిట్టల ప్లేస్ అనమాట ఇది. వాటి ప్లేస్ మారిపోయింది కదా, సో మొత్తం తీసాక ఫస్ట్ అయితే వాటి ప్లేస్లో వాటిని పెట్టేశాను. అవి వచ్చి హ్యాపీ హ్యాపీగా తింటున్నాయి అనమాట. నాకు టేబుల్ తీసేసాను కానీ ఈ పైన దాన్ని ఏమంటారు హ్యాంగింగ్స్ ఉన్నాయి కదా, అవి తీయాలనిపించలేదు. ఎంత ఇంట్లో ఏదో టెంపుల్ ఉన్నట్టుగా అనిపిస్తోంది. సో తీద్దాం మెల్లిగా గణేష్ చతుర్థి తర్వాత, ఏమంటారు? I hope ఈ వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. మరో ఇంట్రెస్టింగ్ అండ్ హెల్తీ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye అండి.